Gudur సమీపంలోని ముత్యాలపాడు వద్ద అయ్యప్ప స్వాములు ప్రయాణిస్తున్న ప్రైవేటు బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. గుంటూరు నుంచి 35 మంది భక్తులతో శబరిమలైకి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. బస్సులో ఉన్న వారిలో ముగ్గురు స్వాములకు మాత్రం స్వల్ప గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే 108 అంబులెన్స్లో గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. పెను ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
మేము రాత్రి గుంటూరు నుంచి శబరిమల బయలుదేరటానికి ఇరుములు కట్టుకొని బస్సు ఎక్కి వస్తున్నాం స్వామి. మేము గుంటూరులో 12 మంది ఎక్కాము. అక్కడి నుంచి వచ్చి గురజాలలో మిగతా స్వాములను ఎక్కించుకొని బయలుదేరి వస్తున్నాం స్వామి. చిన్న గూడూరు దాటినాక హైవేలో లారీ హైవే మీద ఆపటాన సైడ్ వేరే బస్సు వచ్చేసరికి బస్సు డ్రైవరు ఆ లారీ తప్పిపోయి సైడ్కి లాగేశాడు.
క్రాస్ చేయబోయి క్రాస్ చేసి
బస్సు పడిపోయింది స్వామి. ఆ లారీ ఆయన నిన్ననంగా అయిపోయిందంట స్వామి. ఆ స్వామి మరి హైవే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఏదో ఒకటి చేసి బండి సైడ్కి తీసేవాళ్ళు. ఆ బండి అక్కడ ఉంటానా ఇంకా మా ప్రమాదవశాత్తు ఇంకా దేవుడు మా ఇంటి నుండి చిన్న చిన్న దెబ్బలు తగిలి బయటపడ్డాం స్వామి.
చిన్న చిన్న దెబ్బలతో బయటకు వచ్చాం.
36 మంది
30 మంది
ప్రాణానికైతే ఏం హాని జరగలేదు. అందరు స్వాములు మటుకి బాగా దెబ్బలు బాగా తగిలినాయి. చేతులు కొంతమంది చేతులు ఫ్రాక్చర్లు అయినాయి, తలకాయ కుట్లు పడ్డాయి, కొంతమందికి బాగా కారణాన్ని దెబ్బలు తగిలినాయి స్వామి.
తలకాయలు కంటి రెప్పలు తేడా. ముక్కులు కాడ కనీసం ముక్కులు కాడ బాగా తెలియదు స్వామి.
చిన్న పిల్లలు దెబ్బలు, చిన్నపిల్లలు అక్కడ ఉన్నారు స్వామి, దాంట్లో ఎక్స్రే దాంట్లో ఉన్నారు.
స్కానింగ్ చేస్తున్నారు అట్లా.